ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం నూట నలభై ఏడుగా చెప్పుకుంటున్నాం. అష్టమ స్కందం అధ్యాయం రెండు. నిన్న ఫస్ట్ అధ్యాయంలో వరా ఆది వరాహస్వామి పుట్టి భూగోళాన్ని పైకి తీసుకొచ్చి భూగోళాన్ని ఉద్ధరించాడని చెప్పుకున్నాం. మొదటి అధ్యాయం కన్ఫ్యూజ్ అయ్యి ఫస్ట్ ముందు చదివి తర్వాత ఇంట్రడక్షన్ చదివాను. ఇప్పుడు రెండో అధ్యాయంలోకి వచ్చాం. నారద మహర్షి విష్ణుమూర్తి సంభాషణలో ఈ ఆదివరాహస్వామి జన్మించటం ఎట్లా అని వచ్చింది. ఇప్పుడు రెండు ఫస్ట్ అధ్యాయంలో రెండో అధ్యాయం. నారద మహర్షి విష్ణుమూర్తి అలా భూదేవిని యథాస్థానంలో నిలబెట్టి తన వైకుంఠానికి వెళ్ళిపోయాక బ్రహ్మదేవుడు మనువును చూసి, నాయనా, ఇదిగో ఈ భూగోళమంతా నీ ప్రదేశమే, యథోచితంగా ప్రజలను సృష్టించు. దేశ కాల విభాగజ్ఞుడవై యజ్ఞాలు చేస్తూ యజ్ఞపురుషుణ్ణి సంతృప్తిపరచు. వర్ణాశ్రమ ధర్మాలను శాస్త్రోక్తంగా నిలబెట్టు. అప్పుడు నియమానుసారం క్రమ సంబంధాలతో ప్రజావృద్ధి జరుగుతుంది. గుణాల్లో, కీర్తిలో, తేజస్సులో నీకు సాటి వచ్చే పుత్రులను పొంది అనురూప వతులైన కన్యలకు ఇచ్చి వివాహాలు జరిపించు. విద్యా వినయ సంపన్నులై నీ సంతతి అభివృద్ధి చెందుతారు. పరాత్పరుని యందు మనస్సు నిలుపు. భక్తితో భగవత్ పరిచర్యలు చెయ్యి. యోగ మార్గంలో ప్రయాణం సాగించు అని ఆశీర్వదించి తన సత్యలోకానికి వెళ్ళిపోయాడు. స్వయంభువ మను సృష్టి. స్వయంభువ మనువు తండ్రి ఆజ్ఞను శిరసావహించి ప్రజలను సృష్టించాడు. ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే పుత్రులు ఆవిర్భవించారు. ఆకూతి, దేవహూతిక, ప్రసూతి అని ముగ్గురు పుత్రికలు జన్మించారు. ఆకూతిని రుచి మహర్షికి, దేవహూతికను కర్దముడికి, ప్రసూతికను దక్షుడికి ఇచ్చి వివాహాలు జరిపించాడు. ఆకూతి కారు చికులనుకు యజ్ఞుడు అనే ఆదిపురుషుడు జన్మించాడు. దేవహూతి కా కర్దములకు కపిలుడు పుట్టాడు. ఇతడు సాంఖ్యాచారుడై సకల లోక విఖ్యాతుడు అయ్యాడు. ప్రసూతికా దక్షులకు ఆడపిల్లలు చాలామంది కలిగారు. వారి సంతతిగా దేవలయజ్ఞ రాది జాతులన్నీ ఆవిర్భవించాయి. దేవత్ తిర్యజ్ఞ అంటే రక అన్ని రకాలు జాతులన్నీ తిర్యక్ దేవాతిర్యగ్నాది రాది జాతులన్నీ ఆవిర్భవించాయి. అందరూ అందరూ ప్రజా సృజన కార్యంలో ప్రధాన భూమికను నిర్వహించారు. వీరిలో యజ్ఞుడు స్వయంభువ మన్వంతరంలో రాక్షసుల బారి నుండి మనువును కాపాడి లోక విశ్రుతి వహించాడు. కపిలుడు ఒక మహాయోగి. తనకు ఒక ఆశ్రమం నిర్మించుకుని సాంఖ్య యోగ మార్గాలలో విశేషమైన కృషి చేశాడు.
తన తల్లి దేవహూతికకు అవిద్య నివర్తకమైన జ్ఞానాన్ని, ధ్యాన యోగాన్ని ప్రబోధించాడు. సకల జీవరాశులకు అజ్ఞాన వినాశకమైన శాస్త్రాన్ని రచించాడు. అదే కాపిలం. అటు తర్వాత కొంతకాలానికి పులహాశ్రమం చేరుకుని తన కృషిని కొనసాగించాడు. ఇప్పటికీ అతడే సాంఖ్యాచార్యుడు. అతడి పేరు తలుచుకుంటే చాలు సాంఖ్యయోగం సిద్ధిస్తుంది. యోగాచార్యుడైన ఆ కపిలుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. సాంఖ్యయోగం అంతా భగవద్గీతలో కూడా రెండో అధ్యాయం అంతా సాంఖ్యయోగమే కదా. ఇది మనువుకు పుట్టిన ఆడపిల్లల కథ, కన్యావంశ వర్ణన. ఇక మనుపుత్రుల వంశ విస్తృతి చెబుతాను. దీప వర్ష సముద్రాది వ్యవస్థ అంతా వారే చేశారు. సర్వభూత సుఖము, వ్యవహార ప్రసిద్ధి ఫలాలుగా సాగిన ఆ వ్యవస్థను వివరిస్తాను. ఈ విశేషాలు విన్నా చదివినా పాపాలు నశించి పుణ్య ఫలాలు దక్కుతాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఈ మనువే శతరూప కలిసి నైమిషారణ్యంలో తపస్సు చేస్తే అక్కడే సృష్టి జరిగింది అని మనకి పునః వచనం. అక్కడ శతరూప మనువులు నైమిషారణ్యం వెళ్ళినప్పుడు అక్కడ తపస్సు చేసుకుని మనుషులు పుట్టిన అది సృష్టి జరిగిన ప్లేస్ అని చెప్పారు అక్కడ. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.